కోడిగుడ్డు ఇగురు కూర అండి. కోడిగుడ్లను పగలగొట్టి ఎగురు ఎలా పెట్టాలో చూద్దాం. ఫస్ట్గా నేను నాలుగైదు ఉల్లిపాయలు పెద్దవి చూసి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వెడల్పాటి గిన్నెలో కొద్దిగా నూనె వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి వేగనిచ్చి మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కలిపేయాలండి. అందులో ఉప్పు, పసుపు తగినంత వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలాగే మూత పెట్టి పెట్టేయాలండి.
కారం.
తర్వాత కోడిగుడ్లను పగలగొట్టి అందులో వేసేయాలి. వేసేసి మళ్ళీ మూత వేసేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేస్తే కోడిగుడ్డు బాగా మెత్తగా ఉడికిపోతుందండి. లోపల ఉన్న జనతో సహా బాగా ఉడికిపోతుంది. చూడండి మీరు, చాలా సూపర్గా ఉండిద్ది. దానికి చక్క ఉప్పు, కారం మొత్తం బాగా తగులుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర కూడా కొంచెం మగ్గేటట్టు ఒక రెండు నిమిషాలు మూతేసి పెట్టేయండి. తర్వాత ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా బాగా వస్తుందో. ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, ఎంత బాగా వస్తుందో. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, thank.